హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ professor. Welcome back to Money Heist Gang. Last వీడియోలో మీ అందరికీ చెప్పినట్టు ఈరోజు ఒక పెద్ద స్కామ్ని ఎక్స్పోజ్ చేయడానికి మీ ముందుకు వచ్చాను. ఎవరైనా లాస్ట్ వీడియో చూడకపోతే వీడియో ఎండ్లో పిన్ చేస్తాను, దయచేసి చూడండి. ఈ ఛానల్ ఏంటి, Money Heist Gang ఏంటి అనేది మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇవాళ నేను చెప్పబోయే ఈ స్కామ్ మీరందరూ చాలా జాగ్రత్తగా విన్నారు. ఎందుకంటే ఈ స్కామ్ నా క్లోజ్ ఫ్రెండ్ అండ్ మన గ్యాంగ్లో ఇంపార్టెంట్ పర్సన్ అయిన టోక్యోకి జరిగింది. మీలో అందరికీ టోక్యో ఎవరో తెలుసు అనుకుంటా, తెలియకపోతే స్క్రీన్ మీద ఫోటో వేస్తా, ఒకసారి చూడండి. తను ఈ స్కామ్ వల్ల ఆల్మోస్ట్ సూసైడ్ దాకా వెళ్ళింది. అండ్ ఇదే స్కామర్స్ నన్ను కూడా స్కామ్ చేయడానికి ట్రై చేశారు. అందుకే ఈ స్కామ్ ఏంటి అని కంప్లీట్గా విత్ ప్రూఫ్స్తో మీకు స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిస్ అవ్వకుండా వీడియో చివరి దాకా చూడండి. వీడియో చివరిలో ఈ స్కామర్స్నే స్కామ్ చేయడం ఎలా అనేది కూడా మీకు నేర్పిస్తాను. బేసిక్గా ఈ స్కామ్కి నేను పెట్టిన పేరు Part-Time Job scam. ఈ స్కామ్లో స్కామర్స్ మనలోని మూడు ఎమోషన్స్ యూజ్ చేసుకుని స్కామ్ చేయడానికి ట్రై చేస్తారు. ఒకటి అరోజింగ్ ఇంట్రెస్ట్, రెండు గెయినింగ్ అవర్ ట్రస్ట్, మూడు డిజైర్ ఫర్ మనీ. ఈ త్రీ ఎమోషన్స్ని యూజ్ చేసుకుని మనల్ని ఈ స్కామర్స్ ఎలా స్కామ్ చేస్తారనేది కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చలో. Emotion 1, arousing interest. Arousing interest అంటే మనలో ఒక రకమైన ఆసక్తిని పెంచడం. మనలో అందరికీ కూడా ఏదైనా పార్ట్ టైం ఇన్కమ్ వస్తే బాగుంటుంది, దేనికైనా ఆ మనీని యూజ్ చేసుకోవచ్చు అన్న ఆలోచన ఉంటుంది. ఈ స్కామర్స్ ఆ క్యూరియాసిటీని, ఆ ఎమోషన్ని యూజ్ చేసుకుని మనల్ని ట్రాప్ చేసి స్కామ్ చేయడానికి ట్రై చేస్తారు. ఇప్పుడు నన్ను వాళ్ళు ఎలా చేశారు అనేది మీకు ప్రూఫ్స్తో చూపిస్తాను, చూడండి. నేను ఒకరోజు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసుకుంటా ఉంటే నాకు వాట్సాప్లో ఒక అన్నోన్ నెంబర్ నుండి మెసేజ్ వచ్చింది. ఈ విధంగా మీకు పార్ట్ టైం జాబ్ ఉంది, చేస్తారా అని. ఈ పార్ట్ టైం జాబ్లో జస్ట్ గూగుల్ ప్లేసెస్కి రివ్యూస్ ఇవ్వడం, సబ్స్క్రైబ్ చేయడం యూట్యూబ్ ఛానల్కి, లేదా యూట్యూబ్ వీడియోస్కి లైక్ చేయడం, దానికే మీకు ఎవ్రీడే 2000 నుంచి 8000 రూపీస్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు అని ఆ మెసేజ్లో ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎస్ are okay అని రిప్లై ఇవ్వండి అని చెప్పారు. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, అలానే నేను ఓకే అని రిప్లై ఇచ్చాను. రిప్లై ఇచ్చిన వెంటనే వాళ్ళు శాంపిల్గా 3 టాస్క్లు పంపించారు. నాకైతే గూగుల్ ప్లేసెస్కి రివ్యూ ఇవ్వండి అనే టాస్క్ వచ్చింది. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా. నేను వాళ్ళు చెప్పినట్టుగానే ఆ 3 ప్లేసెస్కి కూడా గూగుల్కి వెళ్ళి రివ్యూస్ ఇచ్చాను. రివ్యూస్ ఇచ్చిన వెంటనే ఆ 3 స్క్రీన్ షాట్స్ని వాళ్ళకి షేర్ చేశాను.
షేర్ చేసిన వెంటనే వాళ్ళు "Congratulations, this is your salary code or promo code" అని ఒక కోడ్ని పంపించారు. ఈ కోడ్ని టెలిగ్రామ్లో మా రిసెప్షనిస్ట్ ఉంటారు, ఆ రిసెప్షనిస్ట్కి మెసేజ్ చేయండి అని చెప్పారు. వాళ్ళు చెప్పిన వెంటనే వాళ్ళు ఇచ్చిన టెలిగ్రామ్ లింక్లోకి వెళ్ళి ఆ రిసెప్షనిస్ట్కి ఈ శాలరీ కోడ్ని పంపించాను. ఆ రిసెప్షనిస్ట్ తనని ఇంట్రడ్యూస్ చేసుకుని, మీ మనీని మీకు పంపించాలంటే మీరు ముందుగా కొన్ని డీటెయిల్స్ షేర్ చేయాలి అని చెప్పింది. నా నేమ్, ఏజ్, నేను ఏం చేస్తాను అండ్ డేట్ ఆఫ్ బర్త్, ఇంకా నా బ్యాంక్ డీటెయిల్స్ కూడా అడిగింది. అండ్ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను షేర్ చేసి పంపించాను. పంపించిన వెంటనే తను ఆ డీటెయిల్స్ తీసుకుని కన్ఫర్మ్ చేసుకుంది. వన్స్ నా డీటెయిల్స్ షేర్ చేశాక వాళ్ళు ఇక్కడ నుండి మన సెకండ్ ఎమోషన్, అదే గెటింగ్ అవర్ ట్రస్ట్ అనే ఎమోషన్ని యూజ్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు. ఫస్ట్లో వాళ్ళు చిన్న చిన్న అమౌంట్స్ మనకు సెండ్ చేసి వాళ్ళు మన ట్రస్ట్ని పొందుతారు. అదేవిధంగా నేను నా డీటెయిల్స్ షేర్ చేసిన వెంటనే రిసెప్షనిస్ట్ కూడా "We are confirming your details, wait for some time" అని ఒక మెసేజ్ పెట్టింది. ఆ కాసేపటికి విత్ ఇన్ 1 to 2 మినిట్స్లో "Your salary application is submitted" అని ఒక మెసేజ్ పెట్టి, మీ మనీ 150 రూపీస్ మీ అకౌంట్లో విత్ ఇన్ 5 to 20 మినిట్స్లో క్రెడిట్ అవుతాయని ఒక మెసేజ్ పెట్టింది. అలా అన్న వెంటనే విత్ ఇన్ 10 మినిట్స్లో నా అకౌంట్లో 150 రూపీస్ క్రెడిట్ అయ్యాయి. సో ఇలా క్రెడిట్ అయిన వెంటనే తనకి నేను కన్ఫర్మ్ చేశాను, ఇలా 150 రూపీస్ నాకు అకౌంట్లో క్రెడిట్ అయ్యాయని. తను కంగ్రాచులేషన్స్ చెప్పి నన్ను ఒక వర్క్ గ్రూప్లో యాడ్ చేసింది. ఇప్పుడు మీ అందరికీ ఈ వర్క్ గ్రూప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఈ వర్క్ గ్రూప్లో ఎవ్రీడే మనం 21 టాస్కులు కంప్లీట్ చేయాలి. అండ్ ఈ గ్రూప్లో అరౌండ్ 30 to 40 persons ఉంటారు. ప్రతి నిమిషానికి ఎవరో ఒకరు నాకు 5,000 వచ్చాయి, 7,000 వచ్చాయి, 8,000 వచ్చాయి అని స్క్రీన్ షాట్స్ పెడతా ఉంటారు. మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనందరం కూడా మన చుట్టూ ఒక విషయం గురించి అందరూ ఒకేలా మాట్లాడితే అదే నిజమనుకుని నమ్ముతాం. అండ్ ఈ స్కామర్స్ కూడా అదే స్ట్రాటజీని యూజ్ చేస్తున్నారు. ఎవ్రీ మినిట్ కూడా "I have got 5,000 rupees, నాకు బ్యాంక్లో 7,000 వచ్చాయి" అని స్క్రీన్ షాట్స్ పెడతానే ఉంటారు. బట్ ఇక్కడ మీకు తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటి అంటే, ఈ గ్రూప్లో ఉన్న 30 మంది కానీ 40 మంది కానీ వీళ్ళందరూ ఒకే టీం. బట్ మనల్ని నమ్మించడానికి క్రియేట్ చేసే ఇల్యూజన్ ప్రాసెస్ ఈ వర్క్ గ్రూప్. మీ అందరికీ ఇప్పుడు అర్థమైంది అనుకుంటా ఈ గ్రూప్ ఏంటి అనేది. సో ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఒక విషయాన్ని అందరూ ఒకేలా మాట్లాడుతున్నారు కాబట్టి అదే నిజమని నమ్ముకోకండి. మీ రీసెర్చ్ మీరు ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు మీ అందరికీ గ్రూప్ ఏంటో అర్థమైంది అనుకుంటా.
ఈ వర్క్ గ్రూప్లో వాళ్ళు నాకు టాస్క్లు సెండ్ చేయడం స్టార్ట్ చేశారు. ఎవ్రీ 5 to 10 మినిట్స్కి వాళ్ళు ఒక్కొక్క టాస్క్ షేర్ చేస్తూ ఉంటారు. నాకు ఫస్ట్ 3 టాస్కులు కూడా గూగుల్ ప్లేసెస్కి రివ్యూస్ ఇవ్వడమే వచ్చింది. సో నేను వాళ్ళు చెప్పినట్టుగానే వాళ్ళు పంపించిన ప్లేసెస్కి రివ్యూస్ ఇవ్వడం, ఆ స్క్రీన్ షాట్స్ వాళ్ళకి షేర్ చేయడం చేశాను. షేర్ చేసిన ఎవ్రీ 3 టాస్కులకి ఒక్కసారి నాకు అమౌంట్ వాళ్ళు పంపించారు. ఒక్కొక్క టాస్క్కి 50 రూపీస్ చొప్పున టోటల్ 150 రూపీస్ మళ్ళీ నా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్కి వాళ్ళు క్రెడిట్ చేశారు. సో ఫస్ట్ శాంపిల్ 3 టాస్క్కి 150 రూపీస్ ఇచ్చారు. ఇప్పుడు ఫస్ట్ 3 టాస్క్లకి 150 రూపీస్ ఇచ్చారు. సో టోటల్గా నాకు 300 రూపీస్ క్రెడిట్ అయ్యాయి. ఇప్పటిదాకా మనం వర్క్ గ్రూప్లో 3 టాస్కులు కంప్లీట్ చేసాం. Now fourth task, అదే మర్చెంట్ టాస్క్. ఈ మర్చెంట్ టాస్కే వాళ్ళ మెయిన్ కాన్సెప్ట్ కూడా స్కామ్కి. ఇక్కడే వాళ్ళు మన థర్డ్ ఎమోషన్ని యూజ్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు, అదే డిజైర్ ఫర్ మనీ. ఇప్పటిదాకా మనం టోటల్గా 6 టాస్కులు కంప్లీట్ చేసాము. 6 వాటికి కూడా వాళ్ళు మనీ పే చేశారు. సో ఆ ట్రస్ట్ వల్ల మనం వాళ్ళని జెన్యున్గా నమ్మడం స్టార్ట్ చేస్తాం. ఈ ఫోర్త్ టాస్క్లో, అదే మర్చెంట్ టాస్క్లో మనం క్రిప్టో కరెన్సీలో ఇన్వెస్ట్ చేయాలి అని చెప్తారు. వాళ్ళ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్గా 2000 rupees investment, 5000 rupees investment, 10,000, 30,000, ఇలా ప్రతి ఇన్వెస్ట్మెంట్కి కూడా విత్ ఇన్ మినిట్స్లో మీరు 20 to 40% commission gain చేసుకోవచ్చు అని చెప్తారు. For new joinees start with small amount అని నమ్మేలా చేస్తారు. సో నేను 2000 రూపీస్ అమౌంట్ని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న వెంటనే రిసెప్షనిస్ట్ నాకు ఒక యూపీఐ ఐడి పంపించి 2000 రూపీస్ని ఆ అకౌంట్కి డిపాజిట్ చేయమని. నేను వాళ్ళు పంపించిన యూపీఐ ఐడికి 2000 రూపీస్ సెండ్ చేసి వాళ్ళకి స్క్రీన్ షాట్ షేర్ చేశాను. మన రిసెప్షనిస్ట్ ఆ స్క్రీన్ షాట్ డీటెయిల్స్ తీసుకుని కన్ఫర్మ్ చేసుకుని, we received your money, we are generating a link for you in a crypto currency website అని ఒక మెసేజ్ పంపింది. మెసేజ్ పంపిన కొద్దిసేపటికి నాకు ఒక వెబ్సైట్ లింక్ షేర్ చేసుకుని ఈ వెబ్సైట్లో రిజిస్టర్ అవ్వండి అని చెప్పింది. తను చెప్పినట్టుగానే ఆ వెబ్సైట్లో రిజిస్టర్ అయ్యి నా రిజిస్టర్ డీటెయిల్స్ రిసెప్షనిస్ట్కి షేర్ చేశాను. తను ఇప్పుడు ఆ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకుని నాకు టెలిగ్రామ్లో ఒక కొత్త పర్సన్ ఇంట్రడ్యూస్ చేసింది. తన పేరే టీచర్. ఇప్పుడు రిసెప్షనిస్ట్ మీరు ఈ టీచర్కి మెసేజ్ చేయండి, నెక్స్ట్ స్టెప్స్ ఏంటి అనేది ఈ టీచర్ గైడ్ చేస్తారు అని చెప్పింది. నేను మన రిసెప్షనిస్ట్ చెప్పినట్టుగానే ఆ లింక్ క్లిక్ చేసి టీచర్కి మెసేజ్ చేశా, హాయ్ టీచర్ అని. ఇప్పుడు టీచర్ తనని ఇంట్రడ్యూస్ చేసుకుని, మీరు మా కంపెనీ లాస్ ప్రకారం మా డాటా అండ్ ప్రైవసీని ఎవరికీ చెప్పకూడదు, to confirm reply with 1 అని చెప్తుంది.
నేను అదేవిధంగా 1తో రిప్లై చేశాను. రిప్లై చేసిన వెంటనే టీచర్ మీరు ఏ వెబ్సైట్లో అయితే రిజిస్టర్ అయ్యారో ఆ రిజిస్టర్ అయిన వెబ్సైట్ యొక్క యూజర్ నేమ్ని తనకి షేర్ చేయమంటాడు. నేను వాళ్ళు చెప్పినట్టుగానే నేను రిజిస్టర్ అయిన డీటెయిల్స్ని స్క్రీన్ షాట్ వాళ్ళకి పంపించాను. పంపించిన వెంటనే టీచర్ కొద్దిసేపటి తర్వాత నేను మీ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేస్తున్నాను, కన్ఫర్మ్ చేసిన తర్వాత మీరు ఏదైతే అమౌంట్ 2000 డిపాజిట్ చేశారో ఆ 2000 రూపీస్ ఆ వెబ్సైట్లో వ్యాలెట్కి యాడ్ అవుతాయి, చెక్ చేసుకోండి అన్నారు. కొద్దిసేపటి తర్వాత నేను ఆ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకున్నాను. వాళ్ళు చెప్పినట్టుగానే 2000 రూపీస్ యాడ్ అయ్యాయి. అదే విషయాన్ని అండ్ ఆ స్క్రీన్ షాట్ని విత్ 2000 రూపీస్ ఉన్న వ్యాలెట్ స్క్రీన్ షాట్ని టీచర్కి షేర్ చేశారు. ఇప్పుడు టీచర్ నెక్స్ట్ ఇప్పుడు ఈ అమౌంట్ని క్రిప్టో కరెన్సీలో ఎలా ఇన్వెస్ట్ చేయాలో నేను step by step screen shots పంపిస్తాను, అదేవిధంగా మీరు అక్కడ ఇన్వెస్ట్ చేయండి అని చెప్పారు. తను చెప్పినట్టుగానే మీ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, అదే స్టెప్స్ ఫాలో అయ్యి నేను ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశాను. ఇన్వెస్ట్ చేసిన 1 to 2 మినిట్స్కే ఈ 2000 కాస్త 2800 రూపీస్గా ఇంక్రీజ్ అయ్యింది. ఈ ఇంక్రీజ్ అయిన 2800 రూపీస్ వ్యాలెట్ స్క్రీన్ షాట్ని టీచర్కి సెండ్ చేస్తే టీచర్ కన్ఫర్మ్ చేసుకుని మీ టాస్క్ కంప్లీట్ అయిపోయింది, ఏమైనా ఎక్స్ట్రా టాస్క్లు ఉన్నాయేమో చెక్ చేస్తాను, వెయిట్ చేయండి అన్నాడు. తను కొద్దిసేపటి తర్వాత మీకు ఇంకా ఏ ఎక్స్ట్రా టాస్క్లు లేవు, you are eligible for withdrawing your money అని ఒక శాలరీ కోడ్ are promo కోడ్ని పంపించాడు. ఈ కోడ్ని మీ రిసెప్షనిస్ట్కి షేర్ చేస్తే మీ రిసెప్షనిస్ట్ మీ మనీ క్రెడిట్ చేస్తుంది 2800 రూపీస్ మీ అకౌంట్కి అని చెప్పాడు. తను చెప్పినట్టుగానే ఈ శాలరీ కోడ్ని మన రిసెప్షనిస్ట్కి మెసేజ్ చేస్తే తను అది కన్ఫర్మ్ చేసుకుని మన అమౌంట్ ఏదైతే ఉందో 2800 రూపీస్ మన బ్యాంక్ అకౌంట్కి సబ్మిట్ చేసింది. సబ్మిట్ చేసిన 5 to 10 మినిట్స్కి నాకు 2800 రూపీస్ అయితే బ్యాంక్లో క్రెడిట్ అయ్యాయి.
దీనితో మన ఫోర్త్ టాస్క్ కంప్లీట్ అయింది. మళ్ళా మన వర్క్ గ్రూప్ టాస్క్లో fifth, sixth and seventh task నాకు వాళ్ళు గూగుల్ ప్లేసెస్కి రివ్యూ ఇవ్వమని పంపారు. వాళ్ళు చెప్పినట్టుగానే రివ్యూ ఇచ్చి ఆ స్క్రీన్ షాట్స్ వాళ్ళకి పంపాను. దానికి మళ్ళా వాళ్ళు 150 రూపాయలు నాకు బ్యాంకింగ్ సెండ్ చేశారు. ఇప్పుడు ఎయిత్ టాస్క్ మళ్ళా merchant task. Now the real devil is back. ఈ మర్చెంట్ టాస్క్లో వాళ్ళు మళ్ళీ మనకి క్రిప్టో కరెన్సీలో ఇన్వెస్ట్ చేయాలి అని 2000 రూపీస్, 5000 రూపీస్, 10,000 రూపీస్, 30,000 రూపీస్ ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ చూపిస్తారు. ఆల్రెడీ 2000 రూపీస్ ఇన్వెస్ట్ చేయడం వల్ల మనం ఆ అమౌంట్ ఇన్వెస్ట్ చేయడానికి ఎలిజిబుల్ కాదు.
ఇప్పుడు వాళ్ళు నాకు 5,000 రూపీస్ అమౌంట్ సెలెక్ట్ చేసుకుని ఇన్వెస్ట్ చేయమని సజెషన్ ఇచ్చారు. కానీ ఇక్కడే నేను మనీ ఇన్వెస్ట్ చేయడం ఆగిపోయాను. ఎందుకంటే నాకు తెలుసు ఈ 5,000 రూపీస్ ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా తిరిగి రాదు అని. నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, మన టోక్యో సూసైడ్ దాకా వెళ్ళింది అని. తన ద్వారానే ఇక్కడి నుండి ఏం జరుగుద్దో అనేది నాకు తెలిసింది. మన టోక్యో కూడా ఇదే విధంగా వాళ్ళు చెప్పినట్టుగా 5,000 రూపీస్ ఇన్వెస్ట్ చేసి వాళ్ళు చెప్పిన యూపీఐ ఐడికి పంపింది. పంపిన తర్వాత మన రిసెప్షనిస్ట్ టీచర్కి మెసేజ్ చేసి కన్ఫర్మ్ చేసుకోమని చెప్తుంది. మన టీచర్ 5,000 రూపీస్ సెండ్ చేసిన స్క్రీన్ షాట్ని పంపించమని అడుగుతాడు. వన్స్ కన్ఫర్మ్ అయిన తర్వాత మనకి ఏదైతే వెబ్సైట్లో రిజిస్టర్ అయ్యామో ఆ వెబ్సైట్లో ఆ 5,000 రూపీస్ వ్యాలెట్ అమౌంట్ లోడ్ అవుద్ది, చెక్ చేసుకోండి అంటారు. మన టోక్యో కూడా అలానే ఆ వెబ్సైట్లో చెక్ చేసుకుంది, 5,000 రూపీస్ అప్డేట్ అయ్యాయి. ఇక్కడ దాకా అంతా బాగానే ఉంది. ఇప్పుడు టీచర్ ఈ 5,000 రూపీస్ ఎలా ఇన్వెస్ట్ చేయాలో ఆల్రెడీ మనకి ఇంతకుముందు చెప్పాడు. అదే విధంగా సేమ్ ప్రాసెస్ ని రిపీట్ చేయమంటాడు. సో అలా రిపీట్ చేసిన తర్వాత ఈ 5,000కి 20% అంటే 1,000 rupees, 5,000 plus 1,000 6,000 rupees wallet balance update అయింది. ఇప్పుడు టీచర్కి ఆ స్క్రీన్ షాట్ పంపిన తర్వాత ఒక 2 minutes wait చేయండి, ఏమైనా ఇంకా ఎక్స్ట్రా ఆర్డర్స్ ఉన్నాయేమో చెక్ చేస్తాను, ఆర్ ఎక్స్ట్రా టాస్క్లు ఉన్నాయేమో చెక్ చేస్తాను, లేకపోతే 6,000 మీరు తీసుకోవచ్చు అని మెసేజ్ పంపాడు టోక్యోకి. కొద్దిసేపు వెయిట్ చేసిన తర్వాత టీచర్ సారీ మీరు ఇంకా 2 టాస్క్లు చేయాలి, అప్పుడే మీకు ఈ 5,000 రిటర్న్ వస్తాయి అంటుంది. సో ఇప్పటికే మనకు ఆల్రెడీ వాళ్ళు 4 టైమ్స్ మనీ ఇచ్చారు. శాంపిల్ టాస్కులకి ఫస్ట్ 3 గూగుల్ టాస్కులకి, తర్వాత 2,800, 5, 6, 7 టాస్కులు కూడా మనీ పంపడం వల్ల మనం వాళ్ళని గట్టిగానే ట్రస్ట్ చేస్తాం. టోక్యో కూడా అదే మిస్టేక్ చేసి వాళ్ళు చెప్పినట్టుగానే ఓకే నేను ఆ 2 టాస్కులు కంప్లీట్ చేస్తాను ఏంటి అని చెప్పమని అడిగింది. సో ఈ విధంగా అడిగిన తర్వాత టీచర్ ఇప్పుడు ఒక 3 ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్లు పంపిస్తారు. 10,000, 50,000, 80,000. ఈ 3 అమౌంట్లో ఖచ్చితంగా మినిమం 2 అమౌంట్స్ మీరు ఇన్వెస్ట్ చేస్తే మీ 5,000 ప్లస్ 1,000 6,000 కంప్లీట్గా రిటర్న్ వస్తాయని నమ్మిస్తారు. ఇంకా టోక్యో ఆల్రెడీ అప్పటికే నమ్మింది కాబట్టి తను ఫస్ట్ 2 ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ అంటే 10,000 అండ్ 50,000 ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకుని వాళ్ళని ఈ అమౌంట్ ఏ డీటెయిల్స్ కి అండ్ అంటే ఏ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ పంపించాలని అడుగుతుంది. తను ఒక యూపీఐ ఐడి ఇస్తారు. ఆ యూపీఐ ఐడికి 60,000 మన టోక్యో ట్రాన్స్ఫర్ చేస్తుంది. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఆ స్క్రీన్ షాట్ మీ టీచర్కి పంపిన వెంటనే టీచర్ మీ అమౌంట్ రిసీవ్ అయింది, వెయిట్ చేయండి, ఇది ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఏం చేయాలో చెప్తాను అంటారు. ఇప్పుడు మన వ్యాలెట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్లో అది ఆల్రెడీ 6,000 ప్లస్ ఈ 60,000తో టోటల్ 66,000 అప్డేట్ అవుతుంది. సో టోక్యో కూడా ఓకే 66,000 అప్డేట్ అయ్యింది, నా మనీ సేఫ్ అనుకుంటుంది. సేమ్ మళ్ళీ ఈ 60,000ని వాళ్ళు చెప్పినట్టుగా ఇన్వెస్ట్ చేయాలి. ఇన్వెస్ట్ చేసిన తర్వాత దానికి 20% రిటర్న్ అంటే 12,000 ఎక్స్ట్రా యాడ్ అయ్యి టోటల్ వ్యాలెట్లో 60,000 plus 12,000 plus 5,000 plus 1,000 total 78,000 rupees కూడా వ్యాలెట్లో అప్డేట్ అవుతాయి. ఇప్పుడు టీచర్ మళ్ళీ ఈ అమౌంట్ మీకు విత్డ్రా అవ్వడానికి నేను కన్ఫర్మ్ చేసి చెప్తాను, వెయిట్ చేయండి అంటాడు. అలా అయిన తర్వాత కొద్దిసేపటి తర్వాత మీరు ఇంకొక టాస్క్ చేస్తే సరిపోతుంది, టోటల్ అమౌంట్ మీరు తీసుకోవచ్చు, లేకపోతే మీ అమౌంట్ బ్యాక్ రాదు అంటారు. అప్పటికే మనం వాళ్ళకి చాలా అమౌంట్ సెండ్ చేసి ఉంటాం. 60,000 సెండ్ చేసాం, ఆల్రెడీ 5,000 సెండ్ చేసాం. సో దీనివల్ల 65,000 వదులుకోకూడదని మన టోక్యో ఫైనల్గా ఒకసారి టోటల్ అమౌంట్ వస్తుంది, ఆల్రెడీ మనం మనకి పంపిస్తున్నారు కాబట్టి మన మనీని వీళ్ళు నమ్మొచ్చు అని 1 lakh investment option select చేసుకుని 1 lakh deposit చేస్తుంది. 1 lakh 20% అంతా కూడా వ్యాలెట్లో ఎప్పటికప్పుడు మంచిగానే అప్డేట్ అవుద్ది, అంతా వ్యాలెట్లో చూపిస్తారు. ఓన్లీ థింగ్ ఏంటంటే ఆ అమౌంట్ ఎప్పటికీ రాదు. మన టోక్యో కూడా అదే అర్థమైంది. అలాగే మల్టిపుల్ టైమ్స్ ఇన్వెస్ట్ చేసి మన Tokyo almost 4 to 5 lakhs amount loss అయింది. అదే తన సూసైడ్ కారణం. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, తను ఏ అయితే మనీ పంపించిందో ఆ మనీ ఇంకెప్పటికీ తిరిగి రాదు అని.
పాపం టోక్యో ఎంత పెయిన్ అనుభవించిందో నేను దగ్గర నుండి చూశాను. వాళ్ళు నన్ను 5,000 రూపీస్ సెండ్ చేయమన్నప్పుడు నేను ఒక చిన్న వీడియో బయట వాళ్ళకి పంపించాను. అది ఏంటనేది మీరు స్క్రీన్ మీద చూడండి. ఇలాంటి వాళ్ళకి అలానే చేయాలి. ఒక్కసారి ఆలోచించండి, మనం కష్టపడి ఎర్న్ చేసుకున్న మనీ ఇలాంటి స్కామర్స్ చేతిలో ఊరకనే పోతే ఎంత బాధగా ఉంటుందో. చాలామందికి అవేర్నెస్ లేక వాళ్ళు పాపం తన మనీని పోగొట్టుకుంటున్నారు. అందుకే నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. నా మాటగా చెప్తున్నాను, మన గ్యాంగ్ సభ్యులు ఎవ్వరిని కూడా వాళ్ళ హార్డ్ ఎర్న్ మనీని లాస్ అవ్వకుండా నేను చూసుకుంటాను. అన్నట్టుగా మీకు వీడియో చివరిలో ఈ స్కామర్స్నే స్కామ్ ఎలా చేయొచ్చు, పర్టికులర్గా ఈ పార్ట్ టైం జాబ్ స్కామ్లో ఎలా చేయొచ్చు అనేది చెప్తా అన్నాను కదా, ఒకసారి వినండి. సో మీ అందరికీ వాళ్ళ ప్యాటర్న్ అర్థమైంది. టాస్క్లు ఇస్తారు, మనీ పంపిస్తారు, హయ్యర్ అమౌంట్ వచ్చేటప్పటికి మన దగ్గర మనీ తీసుకుంటారు. సో ఇదే ప్యాటర్న్ చాలా మంది యూజ్ చేసుకుని ఈ స్కామ్స్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ 4 to 5 people నన్ను స్కామ్ చేయడానికి ట్రై చేస్తే నేనే వాళ్ళని తిరిగి స్కామ్ చేశాను. సో నేను ఎప్పుడూ కూడా శాంపిల్ టాస్క్లు 1, 2, 3 టాస్క్లు కంప్లీట్ చేస్తాను. ఫోర్త్ మర్చెంట్ టాస్క్ ఎప్పుడు కంప్లీట్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళు మన నమ్మకం కావాలి అంటే వాళ్ళు ఖచ్చితంగా ఒక హైయర్ అమౌంట్ మనకు పంపించాలి. సో ఫోర్త్ టాస్క్ అనేది వాళ్ళు అందుకే చూస్ చేసుకుని అక్కడ మనకి ఏ ఇబ్బంది పెట్టకుండా మన మనీ పంపేస్తారు.
ప్రతి స్కామ్లో కూడా ఈ టైప్ ఆఫ్ స్కామ్లో వాళ్ళ ప్యాటర్న్ ఇంతే. టిల్ ఫోర్త్ టాస్క్ వరకు కూడా మనకు నో ప్రాబ్లం. ఎప్పుడైతే సెకండ్ మర్చెంట్ టాస్క్ ఉంటారో అప్పటి నుండి ఏ మనీ అయితే మనం పంపిస్తామో అక్కడ నుండి మన దగ్గర నుంచి తీసుకోవడం తప్ప మనకు తిరిగి రాదు. సో ఇదే విధంగా నేను 4 to 5 స్కామర్స్ని స్కామ్ చేసి వాళ్ళ దగ్గర నుండే మనీ తీసుకున్నాను. బట్ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనందరం కూడా ఇలాంటి వాళ్ళ నుండి మోసపోకూడదు. బట్ ఇది నేను మిమ్మల్ని ట్రై చేయమని చెప్పట్లేదు. బట్ నేను కోపంతో నా ఫ్రెండ్కి అలా అయిందని వాళ్ళ దగ్గర నుండి ఎంతో కొంత మనీ తీసుకోవాలని నేను అలా చేశాను. సో మీ అందరికీ ఈ part time job scam అర్థమైందని అనుకుంటున్నాను. మన ఛానల్లో ఇలాంటి స్కామ్స్ గురించి ఎప్పటికప్పుడు డిస్కస్ చేస్తాం. ఎవరికైనా ఇలాంటి స్కామ్స్ తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను రీసెర్చ్ చేసి ఆ స్కామ్స్ గురించి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ కూడా ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మన Money Heist Gang join అవ్వండి. మనందరం ఒక ఫ్యామిలీ లాగా Money Heist Gang ఒక ప్రొటెక్టివ్ సర్కిల్ క్రియేట్ చేసుకుందాం. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఎవ్వరూ కూడా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అండ్ పర్టికులర్లీ ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకూడదు. ఎన్నెన్నో వీడియోలు షేర్ చేస్తాం. సో ఇది ఒక్కసారికి ఇలాంటి వీడియోస్ కూడా షేర్ చేయండి. So to join our gang click on subscribe button. Me professor మీకోసం ఎప్పుడూ ఉంటాడు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి. అంటిల్ నెక్స్ట్ వీడియో, బెల్లా చావ్.